హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆగస్టు పదిహేను నాడు జెండా ఎగురవేయటానికి మరియు జనవరి ఇరవై ఆరు నాడు జెండా ఆవిష్కరించడానికి తేడా ఏమిటో తెలుసా? ఇలాంటి తేడాలు తెలియకుండా కొంతమంది మహానుభావులు మనల్ని పరిపాలిస్తున్నారు. అది మన ఖర్మ. ఒకసారి తెలుసుకోండి బాస్. ఏంటి నేను చెప్తాను ఆ విషయం ఏంటనేది. ఖచ్చితంగా అన్నీ తెలిసిన మేధావులం మనం. తెలిసి తప్పు చేయొద్దు. ఒకవేళ తెలవకపోతే తెలుసుకొని సరిదిద్దుకుందాం. ఇది తెలుసుకోండి. ఈ సరిదిద్దుకునే పద్ధతి కూడా లేదు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున స్వేచ్ఛావాయువులు పీల్చుతూ భారతదేశం స్వాతంత్రం పొందింది. అందుకే ప్రతి ఏటా ఈ తేదీన స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ తేదీన దేశవ్యాప్తంగా జెండా ఎగురవేసి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలను కూడా మనం నిర్వహించుకుంటాం. అలాగే పంతొమ్మిది వందల యాభై చూడండి తేడా, ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల యాభై నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సో ప్రతి ఏటా ఈ తేదీని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. అయితే ఆగస్టు పదిహేనున జెండా ఎగరవేయటానికి, జనవరి ఇరవై ఆరున జెండా ఆవిష్కరించడానికి మధ్య చిన్న తేడా ఉంది. ఆ తేడా ఒకసారి గమనించండి సోకాళ్ళు నాయకులారా ప్లీజ్. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున దేశ ప్రధాని న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జాతీయ జెండా ఎగురవేస్తారు. ఆగస్టు పదిహేను రోజున జాతీయ పతాకాన్ని స్తంభం దిగువన కడతాడు. అంటే కింద స్తంభానికి దిగువన కట్టి బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వాతంత్రాన్ని పొందిందని సూచించడానికి ఆ త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతారు. మొదటి స్వాతంత్ర దినోత్సవం రోజున బ్రిటిష్ దేశ జెండాను కిందకి దింపుతూ మన దేశ జెండాను పైకి ఎగురవేశారు. స్వాతంత్రం వచ్చిందని తెలియచేయడానికి ఇలా త్రివర్ణ పతాకాన్ని పైకి లాగి ఎగురవేస్తారు. ఇది కొత్త దేశ ఆవిర్భావానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇది తెలుసుకోండి. ఇక గణతంత్ర దినోత్సవం నాడు జనవరి ఇరవై ఆరు నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని కేవలం స్తంభానికి పై భాగంలో కట్టి పైకి లాగకుండా విప్పుతారు. ఇలా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించడం ద్వారా మనం ఇప్పటికే దేశ స్వాతంత్రం సంపాదించాం, స్వాతంత్రంలో ఉంది అని తెలియజేయడానికి పైనే కట్టి ఎగురవేస్తాం. ఈ రెండు తేదీలలో జెండాను రెపరెపలాడిస్తారు. అయితే ఇక్కడ మనం గమనించదగ్గ విషయం ఏమిటంటే జనవరి ఇరవై ఆరు నాడు ఆల్రెడీ పోల్కి పైన కట్టి ఉంచుతాము జెండాని. ఎస్, దేశ పౌరుల ప్రతినిధి, భారత పార్లమెంటుకు ప్రజలచే నేరుగా ఎన్నికైన దేశ ప్రధాని స్వాతంత్ర దినోత్సవం రోజున జెండా ఎగురవేయటానికి, గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి జెండాను ఆవిష్కరించడానికి కూడా ఒక కారణం ఉంది. ఏమిటంటే, స్వాతంత్రం వచ్చిన సమయం నాటికి భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు. అప్పటికి రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి పదవి చేపట్టలేదు. దీంతో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగ అధిపతి అయిన రాష్ట్రపతి Republic day నాడు మహోన్నత జెండాను ఆవిష్కరిస్తారు. ఇక్కడ గమనించాల్సిన వ్యత్యాసం ఏమిటంటే, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి జెండాను ఎగురవేస్తారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. ఇంకొక వ్యత్యాసం ఏమిటంటే, ఇది బాగా గమనించాలి అయ్యా నాయకులారా, గణతంత్ర దినోత్సవానికి స్వాతంత్ర దినోత్సవానికి తేడా తెలియని నాయకులారా, ఇది గమనించండి. స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ కార్యక్రమాల వేడుకలు రెండు వేరు వేరు ప్రదేశాల్లో జరుగుతాయి. స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేనవ నాడు జెండా ఎగురవేసే కార్యక్రమం ఎర్రకోటలో జరుగుతుంది. గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరు నాడు రాజ్పథ్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ విషయం ఇప్పటికీ చాలామంది దేశ పౌరులకు తెలియదు. అయ్యా, మా నాయకులకు కూడా తెలియదు. ఎస్, చదువుకున్న వాళ్ళకు కూడా చాలా వరకు తెలియదు. ఇంకా వదిలేయండి, చదువుకున్న వాళ్ళు కాదు, మా నాయకులకైతే అస్సలు తెలియదు. ప్లీజ్, కావున ఇది తెలుసుకోవడం బెటర్. మిత్రులారా, ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి, చాలామందికి తెలుస్తుంది. Thank you so much. మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. Thank you so much.